బా, ఇంత వర్షం ఖమ్మంలో ఎప్పుడు చూడలేదు. అయ్యో, చాలా రోజులైంది.
ఏది ఎక్కడుంది? ఏముంది?
ఏమో ఉంది.
ఎక్కడా?
అగోండి అక్కడ. కదులుతా ఉంది. ఆ లైట్ పెట్టండి.
ఇదే కదా నెక్స్ట్ రోజు
ఆకులా?
అక్క, కార్ బయట పెడదాం.
సుందర్, నువ్వు వర్షంలో ఏం తడుస్తున్నారా? కొంచెం వెనక్కి పెట్టచ్చు కా. నువ్వు రా, నువ్వు రా. వీళ్ళు దిగరేంటి? బల్లి పోయిందే, దిగండి. ఓ అమ్మ, బల్లిలు పైన ఉన్నాయని వీళ్ళు అసలు బారిపోతున్నారు.
కాలు కడుక్కొని.
దిగండి మా. ఉమా ఏది? ఏ దిగుమా, లైట్ పోయి జరుపుదాం కానీ ఆగు.
మా చెట్లు చూడండి ఎన్ని పువ్వులు పూసాయో.
ఆగు, దిగుమా, రావట్లే కానీ దిగు. నువ్వు దిగు ఫస్ట్, కాళ్ళు కడుక్కోవాలి కదా. కారు వెనక్కి పెడుతున్నట్టు దిగండి.
లోపలికి తీసుకొస్తారు.
ఉమత్తా దిగు అంటే. ఇగో ఈ డోర్ దబ్బుకుంది, తీయద్దు మళ్ళీ దీవెన. జరు అటు పద, అటు పదని అమ్మా, వెనక్కి వస్తాయి కారు. లేవు యోదా, నువ్వు జరుగు. ఏం లేవా నాన్న? అన్న అక్కడ పైకి ఎక్కండి. దా దా దీవెన అన్న, ఇట్లాంటి యోదా, ఇట్లాంటి లేవు నాన్న, అటు పోయి పైన ఉన్నాయి లేరా.
ఏ తొందరగా నువ్వు ఒకటివి.
అటు సైడ్కి వేసుకో. ఆ? అయితే ఇది ఎక్కడ గోలే? బల్లుంటే ఏం కాదు, ఏమైంది? నల్ల బల్లు అంటే ఇది దిగదా ఇది? ఉమా దిగవా? ఇంకా మరి టాయిలెట్ వస్తుందంట. ఏంటి? నేనేం చేయను నల్ల బల్లు ఉంటే?
దాన్ని అల్లిచ్చినప్పండి.
నాకు వర్షంలో తడిపిస్తున్నావు నువ్వు. సుంత ఎక్కడో చిన్న పిల్ల సుంత అది. పో.
నీళ్ళు ఇవ్వండి, నేను కడుక్కుంటా కదా,
ఆ, పోయిందిరా, దా పోయిందిరా, అక్కడ పోయింది పో. చూసు
గొడుగు చేసుకోపో.
గొడుగు ఎక్కడికి ఇంటి వర్షంలో? ఏ ఆ నీళ్ళు ఎప్పటియో ఎప్పుడైతే
దీవెన ఇక్కడ పోతున్నా.
ఏ చీ వద్దు, కాలు కడుక్కొచ్చు ఇంట్లో పోదు కానీ వాష్రూమ్లో వెళ్దు కానీ. పాసంత తాళం తీ ఫస్ట్ నువ్వు.
రేపు పొద్దున అన్ని నైట్ అన్ని సర్దు. నైట్ ఎందుకు ముట్టుకోవడం ఇప్పుడు అన్ని నైట్.
తొందరగా మా ఇల్లుని, మా డ్రీమ్.
అంత సీన్ లేదు, భయం వేస్తుంది బయట ఉంటే.
నీళ్ళంటే భయమా లేకపోతే బల్లంటే భయమా? బల్లంటే భయం.
కాలుతో కొట్టు, కింద కింద కొట్టవే కాలుతో,
అమ్మా బల్లి చూడు,
కింద కాలుతాను,
బల్లి చూడు పైన.
చాలా తీస్తే పోండి.
కింద కాలుతో ఇట్లాను.
అది రాట్లే, గట్టిగా స్ట్రక్ అయింది.
లేదు
అసలు ఎంత భయం అంటే అసలు వీళ్ళకి.
ఇప్పుడు లోపలికి చురుకుడు రావాలి.
అన్నో అప్సరా
దీని
తీసా డోర్ ఇది.
తీసా.
కింద కాలుతో ఇట్లాను, కింద కాలుతాను, అంతే
అది వర్షం పడ్డప్పుడు
ఈ అసలు ఇంత ఈజీ.
అంతే ఊపుద్ది అసలు.
లైట్లు వేయండి ఫస్ట్, బల్లులు ఉన్నాయేమో.
ఈ డోర్ మెస్ డోర్ ఎమ్మటే లోపల, నువ్వు బా లోపల మెస్ డోర్ వేయాలి.
ఈ లైట్ తీసేద్దాం.
అవును అందుకే రండి.
లోపల ఉంటాయి కదా.
ఏంటి అసలు వద్దు మరి, అసలు కొడతా మళ్ళీ అసలు నేను.
ఓ దీవెన్ దీవెన్
బాత్రూంలోకి ఎవరో ఒకరు పోయి టెస్ట్ చేసి రండి.
టెస్ట్ చేసి రావాలంట.
డోరే మమ్మీ లోపల లోపల తల్లి, నువ్వు లోపలికి వచ్చి మొదలు ఆకేస్తావా? ఏమైనా తీయాల్సి ఉన్న తీసేయండి,
లగేజ్ అన్నీ అంటే ఉన్నాయి.
పెద్దమ్మ ఉంటుంది, నాది రోలో ఉంటుంది.
తీసుకో మరి వచ్చి.
అమెరికా నుంచి ఇప్పుడే దిగినట్టు చేస్తున్నారు.
ఓ అమ్మ కారు మెస్ డోర్ రావట్లే,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగురా.
కొంచెం ముందు పెట్టుకో. ఏయ్ చే నడ ముందు పెట్టుకో కొంచెం.
వస్తుంది చూడు.
రాదు రాదు మధు పో.
పట్టేస్తుంది అన్న, ముందుకు పోనిద్దబ్బా.
ఓ అమ్మ బల్లి పిల్ల వచ్చిందిగా.
బల్లి బల్లి
మనం వచ్చినంతసేపు
డాడీ.
అమ్మయ్య. ఇక్కడే మర్చిపోయినా పెట్టి.
ఏంటి?
మా ఇంటికి వచ్చేసాము, హాయిగున్నది.
ఇది ఏందిరా వైరు?
ఏమో మరి
మనీ ప్లాంటా?
కాదు
వైర్ ఎందుకు కట్టారు? అది దండం కట్టారా? వైర్ ఏంటి సంత వైరు? వైర్నా? పీకేసాయి.
D1 12.
దీవెన ఏమెత్తుతున్నావు?
ఏంది పవర్ ఉందిగా.
ఇప్పుడు ఆ
తీయక కొడతా.
పవరా? పవర్ దేనికి ఉంది అది?
జాగ్రత్తగా ప్లేస్.
పవర్ అది లైటింగ్, డాబా మీద లైటింగ్
తీసి అటు గుంజాడని, అటు గుంజాట వేయరాదని
దా మీద లైటింగ్ అంట అది రావట్లేగా. అయినా అది
రావట్లేదు, కోతులు పాడు చేసి.
కోతులు పాడు చేసిన తీసేయి.
ఇది రేటలే. ఇది కూడా మనీ ప్లాంట్ కూడా ఎండిపోయిందిగా.
ఇక్కడ ఉన్న చెట్టు అయితే ఆమె నీళ్ళు పోయక ఎట్లా చేసిందా
బయట పెట్టు.
అని అన్నారు.
ఒకసారి
ఆయన అన్నాడు మరి.
తినుకో ఒకసారి వస్తుంది. మండుతుందా?
ఏమైంది? కంట్లో పడిందా?
ఇది చూడు, మొత్తం ఆగదు. ఇదే ఇక్కడ కూడా కాలేదా?
అక్కడక్కడ.
కాళ్ళు కడుక్కొచ్చుకోవాలి నీకు. కడుక్కున్నా ఫస్ట్ ఒకసారి. ఏం చేశారా?
ఇటు రారా రెండు ఊడుస్తున్నట్టు ఎందుకు మీరు?
ఏసీ ఎందుకు వేసారు అలా?
కిటికీలు తీయండి కొద్దిసేపు పోయి.
దోమలు వస్తాయి.
ఏసీ వేసారు, వస్తుంది.
వేస్తుంది కదా, మంచి గాలి వస్తుంది.
ఏసీ వేసి వచ్చారు.
ఎందుకు నన్ను చూస్తున్నావు?
ఎవరు వేసారు?
ఎవరు వేస్తున్నారు నాకు తెలుసా?
యోగా చేస్తున్నా.
దీవెన అయ్యింది.
ఇగో.
అగో వచ్చి కూర్చుంది యోధ. యోధానే.
ఇప్పటిదాకా వేసింది వచ్చినాం కదా కార్లో.
రాలే, తెలియదు నాకు, మర్చిపోయినా.
అది బల్ల మంచం కూడా సొంతన బూజా.
ఈ విండో తీయాలి.
సిద్ధ బల్లి ఉంది అక్కడ.
ఈ విండో తీయండి, ఇటు గాలి వస్తుంది నీట్గా. అటు
ఆగా, ముక్కుకి ఏం కట్టుకోకలే నువ్వు. అసలు ఎన్నిసార్లు చెప్పినా అంతే.
మొత్తం తీసేయండి, అది మెట్లు వస్తుంది.
ఇంకో ఆలోటు ఉందమ్మా.
పెట్టండి తీసేయండి. ఎంత తీసుకున్నారు?
ఏంటి ఈ ఇచ్చికార్డు ఇవన్నీ ఎవరి అసలు? రిట్టిగా ఓ ఇదేం రిట్ ఎలకల మందా?
అది ఎలకల మందు రాసుకునేది.
ఏం అదెవరు రాసుకుంటారా నీకు?
అది పందికొక్కులు తోడుతుందంటే అంకుల్ తీసుకొచ్చి ఇచ్చిపోయింది కదా. మీరు మొన్న వచ్చినప్పుడు లోపలికి వచ్చారా?
నేను మొన్న రాలేదు. ఆ ఫస్ట్ సెకండ్ టైం వచ్చినప్పుడు వచ్చా. సో వీడియో రన్ అవుతూనే ఉంది మా వీడియో. ఇంకా ఏంటి అటు పక్క ఏమైనా ఉందా?
ఏముంది? అందుకే 2 డేస్ హాలిడేస్ వచ్చినప్పుడు కొంచెం ఓపిక చేసుకొని వచ్చి నన్న మా
దీన్ని మీరు తీసి పెట్టినట్టున్నారు, ఒకసారిగా అతికించలేదు.
అవును
పట్టుకో,
మళ్ళీ క్లీన్ చేయించి మళ్ళీ మెస్ తెస్తున్నారు ఎందుకు?
సరిగా అతికిలేసుంతా, కింద రావట్లే.
అవును, ఈసారి ఒక 2 డేస్ హాలిడేస్ ఉన్నప్పుడు మా అమ్మని రమ్మని ఇదంతా పిలిపించి ఇటు పనాలు కూడా రమ్మని సామాన్లన్నీ క్లీన్ చేపియాలి.
ఎందుకు మళ్ళీ మళ్ళీ పోతాం కదా,
చూడు, ఇంట్లో మనుషులు లేకపోతే ఇల్లు ఎలా ఉంది?
అందుకే రెండుకి ఇచ్చేద్దాం.
రెండుకి ఏం వద్దులే కానీ రెండుకు ఇస్తే మళ్ళీ
నా మీద దులపకు ప్లీజ్.
మనం వచ్చి ఉండటానికి ఉండదు ఇక.
ఒక రూమ్ ఉంచుకోవచ్చు, ఏముంది,
రూమ్లోకైనా లోపలికి వెళ్ళా వారిస్తారు రెండుకి ఇచ్చిన వాళ్ళు.
ఒక రూమ్ ఉంచుకోవచ్చు ఇంత అట్లని చెప్పి. ఇదేంది ఎందుకు పట్టట్లేదు ఆల్రెడీ? ఇక్కడ ఇదిగో ఇది తప్పు పెట్టాను.
ఒక విండో చాలండి.
అది కూడా వస్తుంది. పూడ్చేసి.
ఇప్పుడు మనిషి లేకపోతే ఇల్లు ఇలా ఉంది. కిరాయిలు ఇంటికేమో వారం వారం మంచిగా చీపురు తీసుకొని స్టూల్ ఎక్కి బూజులు కొట్టి అన్ని నీట్గా పెడతాము. సొంత ఇల్లేమో ఇలా దుబ్బలతో ఇలా ఉంచేసుకుంటున్నాం చూడండి.
మరి నేను ఎవరైనా వెళ్ళమన్నారా? చెప్పు వాళ్ళకి, చెప్పండి ఏం చెప్తారు.